నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ గోమతి నగర్ నందు శ్రీ సత్యసాయి మందిరం 12వ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆదివారం వేకువజాము నుండి పూజలు, మంగళహారతులతో ప్రారంభమైన కార్యక్రమం మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు. సాయంత్రం భజన, కోలాటము, సంకీర్తనలతో కార్యక్రమం ముగిసిందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వినోద్ బాబు, శేషగిరిరావు, మురళీకృష్ణ, సాయి రమేష్, నాగలక్ష్మి, సుధాకర్ తదితర భక్తులు పాల్గొన్నారు.
ప్రవీణమ్మ.
వాళ్ళు భోజనం చేస్తున్నారు.
వాడికి ముందే.
భగవాన్ బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో మనం ఈ జనవరి 26వ తేదీ గోమతి నగర్లో మనం నిర్మించుకున్న శ్రీ సత్యసాయి సేవా సమితి సాయి హృదయ ఈ యొక్క మందిరం 12వ వార్షికోత్సవాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఉదయం 5 గంటలకి నగర సంకీర్తనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. తదుపరి 10 గంటల నుండి వేదపారాయణం, భజన, సత్సంగం కార్యక్రమాలు, దాంతోపాటు ఈ యొక్క నారాయణ సేవ కార్యక్రమం అంటే దీనజనార్దనంతో ఆ ఆకలితో అలమటిస్తున్న మన తోటి మానవాళికి ప్రేమతో ఈ యొక్క నారాయణ సేవ కార్యక్రమాన్ని మందిరంలో నిర్వహించడం జరిగింది. తదుపరి సాయంత్రం 6:30 గంటలకి ఇక్కడ భజన కార్యక్రమం, అదేవిధంగా బాల వికాస్ చిన్నారుల కార్యక్రమము, మంగళహారతి, స్వామివారి ప్రసాద వినియోగం ఉంటుంది. కాబట్టి సాయంత్రం అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరాం.
ఈరోజు గోమతి నగర్లోని శ్రీ సాయి హృదయ్ 12వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మేము బుచ్చిరెడ్డిపాళెం మాది. నా పేరు వినోద్ బాబు, నేను బుచ్చి కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇక్కడికి వారి ఆహ్వానం మీదకు వీరికి ఇచ్చేసాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, స్వామి మాకు ఇలాంటి అవకాశాన్ని ప్రసాదించినందుకు, అలాగే ఈ మందిర నిర్వాహకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. సాయిరాం.
భగవాన్ బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం.
గోమతి నగర్లోని సాయి హృదయం రోజు ఇక్కడ ఉదయం నుంచి ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఉదయం నగర సంకీర్తన, పతాకావిష్కరణ. ఈరోజు జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా పతాకావిష్కరణ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారైన సుధాకర్ గారి చేత నిర్వహింపబడింది. అనంతరం 11 గంటలకి వేదపారాయణ, భజన, తరువాత మా డిపి గారి సత్సంగము, మంగళహారతి, ప్రసాద వినియోగం చేశాము. సాయంత్రం 6 గంటలకి బాల వికాస్ పూర్వ విద్యార్థుల చేత ఒక చిన్న కార్యక్రమం పెట్టదలుచుకున్నాము. పూర్వ విద్యార్థులు అంటే బాల వికాస్లో ఉండి వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ అనుభవాలు చెప్తారు. అంటే స్వామి దగ్గరికి బాల వికాస్ వచ్చిన దానివల్ల వాళ్ళకి ఎటువంటి ఫలితం పొందారు. సత్యసాయిబాబా గారు ఏం చెప్పారంటే, మొక్కై వంగనిదే మానై వంగదు, అందుకని చిన్నప్పటి నుంచి పిల్లల్లో పరివర్తన తీసుకోరండి అని చెప్పన్నారు. ఆ ప్రకారంగా బాల వికాస్ నిర్వహింపబడుతుంది. ఆ బాల వికాస్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం సాయంత్రం జరగనున్నది. సాయిరాం.